రాహుల్, ఆర్షిత్ ఇద్దరూ చిన్నప్పటినుంచి బెస్ట్ friends. ఒకే స్కూల్, ఒకే క్లాస్, ఆటలు, పాఠాలు అన్నీ కలిసే. ఇద్దరిలోనూ అర్థం చేసుకోవడం అంతగా ఉండేది, మాటలు లేకపోయినా మనసుల మాటలు అర్థమయ్యేవి. ఒక రోజు రాహుల్‌కు ఇంట్లో పెద్ద సమస్య వచ్చింది. తండ్రి ఉద్యోగం కోల్పోయారు. స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితి. రాహుల్ చెప్తే స్కూల్కి బిడియంగా వచ్చేసాడు. ఆర్షిత్, తన జేబులో ఉండే చిన్నపాటి పొదుపు డబ్బులతో మొదలెట్టి, తన తల్లి సహాయంతో స్కూల్ ఫీజు కట్టి, రాహుల్ తిరిగి స్కూల్కి రాకుండా చేశాడు. కానీ అది చెప్పలేదు. రాహుల్ తెలుసుకున్నప్పుడు కన్నీళ్లు ఆగలేదు. అప్పటినుంచి అతను ప్రతి రోజు, "నీ కోసం నేను ఏదైనా చేయగలను," అన్న మాట తన మనసులో పెట్టుకున్నాడు. సమయం గడిచింది. వారు వేర్వేరు మార్గాల్లో కెరీర్కి వెళ్లారు, కానీ వారి మిత్రత్వం ఎప్పుడూ అలాగే మిగిలింది.